Audio Jungle.
Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం పరిధిలో ఉన్న ఫారెస్ట్ అధికారులు సున్నంపాడు అడవిలో ఉన్న వేల టేకు చెట్లను ఎలా మాయం చేస్తున్నారో చూడండి. రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఫారెస్ట్ సిబ్బంది బొలెరో వాహనంలో టేకు మానులను తరలిస్తుండగా సున్నంపాడు గ్రామ నాయకుడు పట్టుకోవడంతో విషయం అందరికీ తెలిసింది.
రంపచోడవరం డీఎఫ్ఓ పట్టుకున్న వ్యాన్ పైన కానీ ఆ వచ్చిన సిబ్బంది పైన కానీ ఏ విధమైన చర్యలు తీసుకోలేదని తెలిసింది. డీఎఫ్ఓ స్పందన చూసి ఆయన ఇదంతా చేస్తున్నారని ప్రజలు, నాయకులు, గ్రామ పెద్దలు అనుకుంటున్నారని తెలుస్తుంది.
అల్లగడ్డి కూడా పట్టుకెళ్ళారు కదా మీరు ఎప్పుడు బంటారు ఊరు. సరే, ఎప్పుడు చూద్దాం. మీకు మేడం గారు పంపారు అయితే
మేడం గారు పంపారు.
ఒకసారి ఒకసారి ఫోన్ చేసి రమ్మని మేడం గారు మాట్లాడదాం.
నిన్నే పోయించారు, నిన్నే
అయితే దీంతో పండి
ఇది ఇక్కడ ఉంచేసి బండ్లు ఉన్నాయి, పని బండ్లు వెళ్దాం.
మేడం గారు నాకు చెప్పాలి కదా,
ఏమో మరి చెప్తూనే అనుకున్నాం మరి మేము.
ఎందుకు చెప్తారు?
కాదు
చేసేది ఏదో పని చేసినా మేడం గారా? ఏయ్యా
అందుకే ఫోన్ చేద్దామని చెప్పి మేడం గారు పంపించడంతో వచ్చాం.
పిలిపించండి వెళ్ళి మా ఏ ఏయా పిలిపించండి మాట్లాడదాం.
యాక్చువల్గా మధ్యాహ్నం రావాల్సింది, కాకపోతే వర్షంతో ఆగిపోయాం. ఇలామో
మేడం గారు అయితే నైట్ ఒకటి పట్టుకెళ్ళమన్నాను, నైట్ ఒకటి పట్టుకెళ్ళమన్నానని పగలేదా? తమసుకుందా?
సరే వెళ్దాం.
తమసుకుంది కదా, పదా మాట్లాడదాం.
బండ్లు బండ్లు తీద్దాం పామా, వెళ్దాం. దా రా రా
తింటున్నారే జీతాలు దెంగతో మళ్ళా డిపార్ట్మెంట్కి మోసం చేస్తూ ఏ రెడ్డి ఎవడ ఎదురింతో తాగేసి వెళ్తే కొట్టేద్దాం అన్నట్టున్నారా?
ఎవరు కొడేస్తాం, ఏం తినేస్తాం ఎవరు
ఎలాగున్నారు మీరు?
మీద
అదే మేడం గారు వచ్చిన తర్వాత ఇస్తాను తాళం, చెప్పుకోండి.
సరిపోతే వెళ్దాం.
దా మేడంతో మాట్లాడేద్దాం రా,
ఎక్కడ పెట్టాలో పెడతాను. తమాసుకుందాను, తమాసుగా
వెళ్దాం బండితోటి ఇద్దరు వెళ్దాం.
చెప్తాను.
రండి. మా బండ్లతో రా, నడిచి వెళ్తారా రండి.
మేము తీసుకెళ్ళాం బండితో. తమాసుకుంది తమాసు. ఎందుకు ఇవ్వాలి? నీ పాలు వచ్చా రాత్రి వచ్చా? మాట్లాడగా. ఏ
నువ్వు ఆగు బాయ్, మేడం గారు మాట్లాడుతున్నారు కదా బండి.
నేను వైఎస్ఆర్ మ్యాన్ని, బిఎస్ఎస్సి. ఏ బండి తాళం పడతా, పగలు పెట్టా రాత్రి పెట్టా బండి.
నువ్వు ఆగు బాబు, పేరు మేడం గారు పంపించారు. ఎవరు మన మన సొంతానికి
మీరు రమ్మ రమ్మంటున్నారు, కేకేస్తారు.
వెళ్తున్నాం కదా.
అది కాదు సమస్య, ఇప్పుడు వెళ్తాం అది సరిపోతా.
ఎలాగ ఎలాగో వెళ్ళిపోండి, చెప్పి రావాలి కదా మరి.
మీ వెళ్తాం, వీళ్ళు బండితో తీసుకెళ్తున్నారు మాకు, వీళ్ళు బండితోటి తీసుకెళ్తున్నారు మాకు.
ఆడికి వెళ్తావు, మాడతావు, అదిగో.
ఎవడికి తీసుకెళ్తా, ఎవరు తీసుకెళ్తావయ్యా? నువ్వు ఏ టైంకి వచ్చా? ఇప్పుడు ఎంత అయింది చూడు, టైం ఎంత అయింది చూడు.
బండి బండితో బండితో ఇలా మొత్తం సిగ్నల్కి వచ్చి ఫోన్ చేసి మేడం గారితో మాట్లాడిన తర్వాత రా చెప్పింది తర్వాత
ఎనిమిది గంటలుగా నై నైట్ ఎనిమిది గంటలకి అడవిలోకి వెళ్తారా?
సరే మేడం గారితో మాట్లాడిన తర్వాత ఆవిడ వెళ్ళమంటేనే వెళ్దాం, ఆవిడ ఒప్పుకుంటేనే.
రేంజుల మేడమా గార్డు మేడమా?
ఆవిడ ఈవిడ వసంత గారు బాబు, మేడం గారు ఘాటు గారు మళ్ళీ రేంజర్ గారు అంటావు మళ్ళీ.
ఎన్నిసార్లు మోస్తారు, ఎన్నిసార్లు మోస్తారు?
ఇవి నూరు పుడవలు కొట్టి పారేసి మిగిలిపోయిన మెటీరియల్ బాబు.
ఆ?
నిజమా?
నిజమే స్వామి, ఆపదలు అయితే మాకు ఎందుకు వస్తాం?
నార్మల్ గూబ చెట్లు పోతుంది, చెట్లు చెట్న అయిపోతాం మరి తగిలితే. ఏ నాకు తెలియదు అనుకుంటున్నావా? దొంగపుకు వేషం వేసి మళ్ళీ నది మేడం గారా, మేడం గారా కుమారు
అందుకే ఫోన్ చేద్దాం అంటున్నాను కదా, పద ఫోన్ చేద్దాం. మేడం గారు నేనే పంపి నేనే పంపించానంటే కనుక నీ ఇష్టం, పంపించలేదంటే కనుక నీ ఇష్టం చేసుకో.
ఫోన్ చేసుకో రమ్మను. నాకు డిపార్ట్మెంట్ రావాలి, నాకు ఎవ్వడు అనవసరం.
నాకు నేను పంపించలేదు అంటే నన్ను పుట్టినా పర్లేదు.
సొల్లగా నీ మాట్లాడకు, మేడం గారికి పిలిపించు, నేను మాట్లాడతాను అంతే. పగల రాత్రి పట్టుకెళ్ళి ఇది
పొద్దున్నే రావాల్సిన వర్షంతో ఆగిపోయారు, మధ్యాహ్నం చూసి అందరూ
నోర్మయ్
ఆ?
అంతలాగా వెళ్ళిపోయారు.
పది గంటలకు వర్షం ఆగిపోదు కదా అన్న, పన్నెండు గంటలకి.
నోర్మయ్య మాట్లాడక. మరి ఇల్లు కట్టి ఒకడు పట్టుకెళ్ళాడు, ఇక్కడి పద్నాలుగు ముక్కలు ఒక చెట్టు, ఒక ఐదు ముక్కల చెట్టు ఒకటి పట్టుకెళ్ళాడు.
ఎక్కడ
పగలే పట్టుకెళ్ళారా? సున్నం పడక టేకి చెట్టు కొడితే వాడు వాడితో పాటు పట్టుకెళ్తారా?
బండితో సిగ్నల్ వస్తాం, లేదంటే నువ్వన్నా మోసుకెళ్ళి మాకు అక్కడి నుంచి నడిచి వస్తాం.
నేను ఎందుకు మోతాను, నేను ఎందుకు మోతాను?
బండితాను లేకపోతే దీని తాళం లేకపోతే అందరూ వెళ్దాం.
నేను ఇవ్వను, రమ్మను. రేంజ్లో వస్తాడో డిఆ
ఫోన్ చేయాలి కదా, సిగ్నల్ ఉంటే నేనే ఫోన్ చేయాలి, సిగ్నల్ లేదు సిగ్నల్ ఎలా కంపల్సరీ రావాలా?
సిగ్నల్ లేనప్పుడు నీకు చెప్పి రావాలి కదా కుమారు.
నాకేం సార్ మేడం గారు ఫోన్ చేస్తాను అనుకున్నాను.
నాకు రెచ్చగొట్టవు. నీవు వచ్చేవాడా పగలు రావాలి. ఎంత మేడం అంతే డిపార్ట్మెంటే కదా, పగలు పట్టుకెళ్ళాలి కదా. కళ్ళు మూసిపోయా ఏ మేడంకి చెప్పు, రేంజుల మేడమా ఈ గార్డు మేడమా?
గార్డు మేడమే, గార్డు మేడం.
పగలు కళ్ళు కళ్ళు మూసిపోయా రాత్రి రావడం? ఏ రాత్రి తేడా కంపడాయా? దొంగ వేషం వేషమో తలదిన నాటకాలు దిగుతున్నా. డిపార్ట్మెంట్ జీతం తీసుకున్నా ఫోటో కోసం. ఏ ఏం పాటు చేస్తున్నావా నీవు? ఇలా దొంగతనం చేయడాక చెట్లు మిషన్ పెట్టి కోయడం పట్టుకుపోవడం. చెప్పుకో దిక్కు నాకు చెప్పుకో కుమారు, కుమార్ రెడ్డి చెప్తాను మీకు.
మారుదా నడిచి వెళ్దాం.
వద్దు తాళే గురు.
దో నీకే నాకు సంబంధం లేదు, మధ్యలో మాట్లాడకు.
ఈ వ్యాన్ నాది కదా, పెట్టుకో తాళం నాది.
ఎవరిది?
నువ్వు ఆగు బాబు, మేడం గారితో మాట్లాడదాం కదా, నువ్వు మాట్లాడుకో.
నీవు అడవిలోకి వెళ్ళేటప్పుడు పోకున్న కొడక, అడవిలోకి వెళ్ళేటప్పుడు ఏం చేయాలి? పగల వెళ్ళాలి, పగల.
సరే అనే అదే
వాళ్ళు చెప్తే వస్తుంది, మేము
ఎవడు
అనియా
వాళ్ళు చెప్తే వచ్చేది.
రమ్మను ఇప్పుడు, ఎవరు చెప్పినా చెప్తాను.
నడిచేద్దాం, ఫోన్ చేసేద్దాం.
తమాషగా ఉందాడు, తమాషగా.